అందరికీ నమస్కారం. మన Telugu టేల్స్ ఛానల్కి స్వాగతం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, తులసీదేవి భూలోకంలో మహాపతివ్రత. అంతటి పతివ్రత కాబట్టి భూలోకంలో పూజలు అందుకుంటూ ఉంది. అలాంటి తులసీదేవికి కూడా శ్రీ మహావిష్ణువుకు ఎందుకు శాపం పెట్టింది? అసలు తులసీదేవి ఎవరు? తులసీదేవి వెనుక ఉన్న రహస్యం ఏమిటి? తులసీదేవికి సంబంధించిన అన్ని విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కానీ మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పుడు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. పూర్వం భూలోకంలో విరోజిత్తు అనే రాజు ఉండేవాడు. ఆయనకు ఒక కుమారుడు. ఆయన పేరు దంభుడు. దంభుడు చాలా విష్ణు భక్తుడు. అతనికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. దీనితో చాలా బాధపడ్డేవాడు. అప్పుడు దంభుడు సంతానం కోసం బద్రికావనంలోనికి వెళ్ళి మహావిష్ణువు కోసం ఘోరమైన తపస్సు చేయటం మొదలుపెట్టాడు. కొన్ని వందల సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేశాడు దంభుడు. దంభుడి యొక్క తపస్సు ప్రభావం అన్ని లోకాల్లో ఉన్న దేవతలందరికీ భయాన్ని కలిగించింది. దేవతలు అందరూ ఏదో జరగబోతోందని గ్రహించి మహావిష్ణువు వద్దకు వెళతారు. అప్పుడు మహావిష్ణువు జరిగినది తెలుసుకుని దేవతలందరితో ఎలా చెప్తారు, మీరు ఎవరూ భయపడాల్సిన పని లేదు, ఇదంతా భూలోకంలో నా కోసం తపస్సు చేస్తున్న దంభుడిది అని అన్నారు. అని చెప్పి ఇప్పుడే దంభుడి దగ్గరికి వెళతాను అని శ్రీ మహావిష్ణువు భూలోకానికి బయలుదేరతాడు. నేరుగా తపస్సు చేస్తున్న దంభుడి దగ్గరికి వెళతారు. వెళ్ళి, నీ తపస్సుకు మెచ్చాను దంభ, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అంటారు శ్రీ మహావిష్ణువు వారు. అప్పుడు దంభుడు మహావిష్ణువుకు నమస్కరించి, మహాప్రభో, నాకు చాలా కాలం నుండి సంతానం లేదు. నాకు నీలాంటి శక్తివంతమైన అందరికీ ఉపయోగకరమైన ఒక కుమారుణ్ణి ప్రసాదించండి అని కోరుకుంటాడు. అప్పుడు మహావిష్ణువు సరే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు దంభుడు మిక్కిలి సంతోషించి తన రాజ్యానికి తిరిగి వెళతాడు. కొంతకాలం తర్వాత వరప్రభావం చేత సంతానం కలుగుతుంది. దంభునికి ఒక కుమారుడు కలుగుతాడు. ఆ కుమారునికి శంఖచూడు అని పేరు పెడతాడు. శంఖచూడు చాలా తెలివైనవాడు, పరాక్రమవంతుడు. చిన్న వయసులోనే అన్ని విద్యల్లోనూ ఆరితేరుతాడు శంఖచూడు. ఇటువైపు Dharmadwaja ఉనికి మాధవి అనే దంపతులకు ఒక అందమైన పుత్రిక పుడుతుంది. ఆమె తులసీదేవి. అందరూ ఆమెని వృంద అని పిలుస్తారు. ఆ తల్లి దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉంటుంది. ద్వాపర యుగంలో radhadevi యొక్క శాపం వల్ల భూలోకంలో పుట్టింది ఈ వృంద. శ్రీకృష్ణుడంటే ఆమెకు అమితమైన ప్రాణం, ఆ పరమాత్మ పైన ప్రేమ. ఒకరోజు తల్లి మాధవి వృందతో ఇలా అంటుంది, ఈ భూమిపైన పుట్టిన ప్రతివారు తపస్సు చేయాలి, నువ్వు కూడా బ్రహ్మ కోసం తపస్సు చెయ్యి వృందా అని అంటుంది. తులసీదేవి తపస్సు చేయడానికి మాధవి తల్లి మాధవి కోరిక మేరకు వెళుతుంది. బ్రహ్మదేవుడు అక్కడ ప్రత్యక్షమవుతాడు. కృష్ణుడే మనోవల్లభుడుగా కావాలని కోరుకుంటుంది. నీకు విష్ణు స్వరూపుడైన సుధాముడే భర్తగా లభిస్తాడు. మీరు 1000 సంవత్సరాలు భూలోకంలో జీవిస్తారు. రాధాదేవి శాపం వలన ఈ రోజున నీవు భూలోకంలో పుట్టావు. అతను కూడా రాధాదేవి శాపం వలనే రాక్షస జాతిలో జన్మిస్తాడు. మీరు ఇరువురు మానవాళికి అవసరమైన భూలోక వస్తువులుగా మారి భూలోకంలో కృష్ణునిలో లీనమైపోతారు అని వరమిస్తాడు బ్రహ్మదేవుడు. శంఖచూడు యుక్త వయసుకు వచ్చాడు. తన గురువైన శుక్రాచార్యుడు ఆజ్ఞ మేరకు వింధ్యాపర్వతాల మీదకు వెళ్ళి బ్రహ్మ కోసం ఘోరమైన తపస్సు చేస్తాడు. ఇలా కొన్ని సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేసిన తర్వాత బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, నీ తపస్సుకు మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో నాయనా అని అంటాడు. అప్పుడు శంఖచూడు, నేను యుద్ధం చేసేటప్పుడు నా మీద ఎవరూ గెలవకూడదు, నన్ను ఎవరూ ఓడించకూడదు, నాకు చావు అనేదే ఉండకూడదు అని కోరుకుంటాడు శంఖచూడు. అప్పుడు బ్రహ్మ, చావును తప్పించడం ఎవరి వల్ల కాదు, అందరికీ చావు ఉంటుంది, ఇది సాధ్యం కాదు, వేరే ఏదైనా కోరుకో అని అంటాడు. అప్పుడు శంఖచూడు బాగా ఆలోచిస్తాడు. రెండు కోరికలు కోరుకుంటాడు. మొదటిది, నాకు మహాపతివ్రత భార్యగా ప్రసాదించండి అని కోరుకుంటాడు. అప్పుడు బ్రహ్మ తథాస్తు అంటాడు. రెండవది, నా భార్య పతివ్రతగా ఉన్నంతకాలం నాకు చావు అనేదే ఉండకూడదు అని అడుగుతాడు. శంఖచూడు ఇలా అనుకుంటాడు, బ్రహ్మ ఎలాగూ నాకు పతివ్రతైన భార్యను వరంగా ఇస్తాడు కదా, ఆమె ఎప్పుడు పాతివ్రత్యం తప్పదు కనుక నాకు చావు అనేదే ఉండదులే అనుకుంటాడు. శంఖచూడుతో బ్రహ్మ, నీవు బద్రిక వనానికి వెళ్ళు, అక్కడ Dharmadwaja ని కుమార్తె అయిన తులసీదేవి తపస్సు చేస్తుంది, ఆమె మహాపతివ్రత, వెళ్ళి ఆమెతో పెళ్లి ప్రయత్నాలు ప్రారంభించు అని చెప్పి పంపిస్తాడు. నువ్వు ఆ మహాపతివ్రతను పెళ్లి చేసుకుంటే మేము ఇచ్చిన వరం కూడా నెరవేరుతుంది అని అంటాడు. అక్కడి నుంచి వెళ్ళిపోతాడు బ్రహ్మదేవుడు. అప్పుడు శంఖచూడు బదరికా వనంలోనికి వెళతాడు. తులసీదేవిని చూస్తాడు. ఆమె అందానికి ముగ్ధుడైపోతాడు. ఎవరు నీవు, ఇంత చిన్న వయసులో ఎందుకు తపస్సు చేస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు తులసీదేవి, నేను Dharmadwaja ని కూతురును, నేను మంచి యోగ్యుడైన వీరుడైన భర్తను పొందటానికి తపస్సు చేస్తున్నాను అంటుంది. ఆ యోగ్యమైన భర్తను పొంది భూలోకంలోనే మహాపతివ్రతగా ఉండాలని తపస్సు చేస్తున్నాను అని అంటుంది తులసీదేవి. అప్పుడు శంఖచూడు తులసీదేవితో ఇలా అంటున్నాడు. నా పేరు శంఖచూడు. నేను కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి బ్రహ్మదేవునే మెప్పించి వరం పొందాను. నాకు తిరుగుండదు. నా ముందు ఎవ్వరూ నిలబడలేరు. వరం ఇచ్చిన తర్వాత బ్రహ్మదేవుడు నన్ను బద్రికావనానికి పంపారు. నీవు ఇక్కడ ఉన్నావని ఆయనే చెప్పారు. నిన్ను పెళ్లి చేసుకోమన్నాడు. నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని చెబుతాడు. ఇది నా యొక్క నిర్ణయం కాదు, స్వయానా బ్రహ్మదేవుని నిర్ణయం అని అంటారు. సాక్షాత్తు బ్రహ్మదేవుడే మనలను కలిపాడు అనుకుంటున్నాను. మనం వివాహం చేసుకుందాము అని అడుగుతాడు శంఖచూడు తులసీదేవితో. అప్పుడు తులసీదేవి సరే అంటుంది. ఇద్దరు గంధర్వ వివాహం చేసుకుంటారు. వివాహం తర్వాత శంఖచూడు సహరాక్షసుల జాతి ఇలా అనుకుంటారు. మాలో ఒకడు అన్ని విద్యలు నేర్చుకున్న యోధుడు పుట్టాడు, ఇక మన దానవులకు తిరుగులేదు అని విర్రవీగుతుంటారు. అగ్నికి ఆజ్యం పోసినట్లుగా వారి గురువు శుక్రాచార్యుల వారు కూడా ప్రోత్సహిస్తారు. శంఖచూడుడికి దేవతల రాజ్యం పైన కన్నుబడుతుంది. ఇదంతా గమనిస్తున్న తండ్రి రాజ్యాన్ని తన కుమారుడైన శంఖచూడుడికి అప్పగిచ్చేస్తాడు. తండ్రి దంభుడు. శంఖచూడు తన రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. తనను ఎవరూ ఓడించలేరని గర్వంతో అన్ని రాజ్యాలను ఆక్రమించడం మొదలు పెడతాడు. భూమిపైన రాజ్యాలనే కాకుండా దేవలోకంలో ఉన్న రాజ్యాలను కూడా ఆక్రమించడం ప్రారంభిస్తాడు. దేవతలందరినీ చిత్రహింసలకు గురి చేస్తూ ఉంటాడు. శంఖచూడు దాడికి దేవతలు అందరూ బెంబేలెత్తిపోతారు. దేవతలు అందరూ భయపడిపోయి బ్రహ్మదేవుడి వద్దకు వెళతారు. అప్పుడు బ్రహ్మ, నేను ఏమీ చేయలేను, వరం ఇవ్వటం మాత్రమే నా పని. మీరు మహాశివుని దగ్గరికి వెళ్ళండి, ఆయనే మిమ్మల్ని కాపాడగలడు అని చెప్తాడు బ్రహ్మ. అప్పుడు అందరూ దేవతలు మహాశివుని దగ్గరకు వెళతారు. జరిగిందంతా వివరంగా చెప్తారు మహాశివుడికి. అప్పుడు శివుడు, నేను శంఖచూడుతో యుద్ధం చేస్తాను, మీరు భయపడకండి అని చెప్తాడు. చెప్పినట్లుగానే మహాశివుడు శంఖచూడుతో యుద్ధం శంఖచూడు గురించి ఆలోచిస్తాడు. యుద్ధం చేయకుండానే ముందుగా మంచిగా చెప్పి చూద్దామని అనుకుంటాడు. అప్పుడు తులసీదేవి అయిన వృంద మహాశివునితో యుద్ధం మనకు వద్దు అని అంటుంది. అప్పుడు శంఖచూడు ఇలా అంటాడు, నువ్వు పతివ్రతగా ఉన్నంతకాలం ఏ మానవుడు నన్ను ఓడించలేడు అని అంటాడు. నువ్వు జాగ్రత్తగా ఉండు అని తులసీదేవికి చెప్పి గర్వంతో యుద్ధానికి బయలుదేరతాడు. యుద్ధానికన్నా ముందు ఇటువైపు దేవతలతో, ఇటువైపు మహాశివుడు తన భక్తుడైన శివదూత అయిన గంధర్వుడు పుష్పదత్తుణ్ణి శంఖచూడుడి వద్దకు పంపిస్తాడు. ఇంద్రుడి రాజ్యాన్ని ఇంద్రుడికే అప్పజెప్పమని, ఎక్కడి వారు అక్కడే ఉండాలని చెప్పి పంపిస్తాడు. అయినా శంఖచూడు వినడు. శివునితో యుద్ధం చేయటానికి నేను సిద్ధమని పుష్పదంతుడితో అంటాడు. యుద్ధం మొదలైంది. శివుని త్రిశూలం వెళ్ళి శంఖచూడుని తల నరికివేసింది. కానీ వెంటనే తల తిరిగి వెళ్ళి ముండానికి అతుక్కుంటుంది. మళ్ళీ వెంటనే తిరిగి అతుక్కుంటుంది. ఇలా ఎంత ప్రయత్నం చేసినా శివుడి యొక్క ప్రయత్నం ఫలించదు. మహాశివునికి ఏమి చేసినా శంఖచూడు చనిపోవటం లేదు. మహాశివునికి ఏమి చేయాలో ఇక అర్థం కావటం లేదు. 100 సంవత్సరాలు వీరిద్దరి మధ్య యుద్ధం జరుగుతూనే ఉంది. అప్పుడు మహాశివుడు శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి శంఖచూడుణ్ణి చంపే ఉపాయం చెప్పమంటాడు. అప్పుడు మహాశివుడు శంఖచూడుడి భార్య అయిన Tulasidevi పతివ్రతగా ఉన్నంతకాలం శంఖచూడుణ్ణి ఎవరూ చంపలేరు అని చెబుతాడు. అప్పుడు మహావిష్ణువు శివునితో ఎలా అంటాడు, నీవు వెళ్ళి శంఖచూడుడితో యుద్ధం చెయ్యి, నేను వెళ్ళి తులసీదేవికి పతివ్రత భంగం కలిగిస్తాను అని చెప్పి పంపిస్తాడు. మహావిష్ణువు శంఖచూడుడి రూపం ధరించి Tulasidevi వద్దకు శంఖచూడుడి ఇంటికే వెళతాడు. అప్పుడు Tulasidevi వచ్చింది తన భర్తే అనుకుని అన్ని మర్యాదలు చేస్తుంది. తన భర్త శంఖచూడు అనుకుని అతనితో గడిపేస్తుంది. అంతే, అలా తులసీదేవికి శీలభంగం జరిగిపోతుంది. దీనితో శంఖచూడుడికి బలం తగ్గిపోతూ ఉంటుంది. చివరికి శంఖచూడు మహాశివుని చేతిలో మరణిస్తాడు. ఈ మరణ వార్త వేగుల ద్వారా వృందకు తెలుస్తుంది. పక్కనే ఉన్న వారు ఎవరని ఆలోచిస్తుంది. మరణవార్త విన్నాక Tulasidevi ఇప్పటిదాకా తన పక్కన ఉన్నది తన భర్త కాదని శ్రీ మహావిష్ణువు అని గుర్తిస్తుంది. అప్పుడు Tulasidevi మహావిష్ణువుతో ఇలా అంటుంది, మీరు నన్ను మోసం చేసి నాకు శీలభంగం కలిగించారు. మీరే నన్ను చాలా మోసం చేశారు. మీరు పరమాత్ములు అని అనుకున్నాను, కానీ మీరు నా భర్త రూపంలో వచ్చి శీలభంగం కలిగించారు. Tulasidevi ఆగ్రహంతో ఊగిపోతూ ఉంటుంది.
అప్పుడు మహావిష్ణువు ఒక నవ్వు నవ్వి, తులసి, ఏం చేయమంటావు? నీ భర్త ఒక దుర్మార్గుడు, మహాపాపాత్ముడు. దేవతల రాజ్యాలను ఆక్రమించి వారికి చిత్రహింసలు గురిచేస్తున్నాడు. బ్రహ్మ ఇచ్చిన వరాన్ని అడ్డు పెట్టుకుని రెచ్చిపోతున్నాడు. అందుకే లోక కళ్యాణం కోసం నేను ఇలా చేశాను అని చెప్తాడు మహావిష్ణువు. అప్పుడు తులసీదేవి కోపంతో, నీవు నవనీత హృదయుడివే అనుకున్నాను, కానీ నీ మనసు శరీరం అంతా కఠినమే. నువ్వు ఒక బండరాయి లాంటి వాడువు. కానీ నేను మాత్రం నిజమైన పతివ్రతను. కావాలని నేను నీతో కాపురం చేయలేదు. కావున నా యొక్క పాతివ్రత్య మహిమతో నేను నిన్ను శపిస్తున్నాను విష్ణు అంటుంది. ఈ క్షణం నుండి నీవు పాషాణ హృదయుడివై పోదువుగాక, అంటే బండరాయిగా మారెదవు గనుక అని శపిస్తుంది తులసీదేవి. అప్పుడు మహావిష్ణువు ఒక నవ్వు నవ్వి, ఓ పిచ్చిదానా, నీ వాక్కు చాలా అమూల్యమైనది. నీ వాక్కును నేను అమలుపరుస్తాను. నీ శాపాన్ని కూడా నేను స్వీకరిస్తాను అంటారు. గత జన్మ గురించి చెబుతారు. తులసి, నీవు గత జన్మలో రాధాదేవి అంశతో భూలోకంలో పుట్టిన తులసివి. రాధకు సేవ చేయటానికి పుట్టిన దానవు. కానీ నీవు రాధలానే ఉండటం వలన శ్రీకృష్ణుని వివాహం చేసుకోమని అడిగావు. అప్పుడు రాధాదేవికి ఈ విషయం తెలిసి నిన్ను శపించింది. భూలోకంలో Dharmadwaja ఉనికి జన్మించి రాక్షసుని వివాహం చేసుకో అని నిన్ను ఈ విధంగా పుట్టించింది. అందువల్ల నీవు రాక్షసుడైన శంఖచూడుని వివాహం చేసుకోవాల్సి వచ్చింది. రాధాదేవి పెట్టిన శాపం వల్లే నీవు ఈ భూమిపైన జన్మించావు. నీ భర్త అయిన శంఖచూడు కూడా ఎవరో కాదు, గత జన్మలో భూలోకములో కృష్ణుడి స్నేహితుడైన సుధాముడు. సుధాముడు కూడా రాధాదేవి కోపానికి గురై భూమిపై రాక్షసునిగా జన్మించాడు. మీరిద్దరూ భార్యాభర్తలు కారణజన్ములు. మీరిద్దరికీ ఈ రోజున శాప విమోచన అయినది. శాప విమోచనమైన శంఖచూడు తిరిగి భూలోకానికే వెళ్ళిపోయాడు అని చెబుతాడు శ్రీ మహావిష్ణువు. అప్పుడు తులసికి గత జన్మ మొత్తం గుర్తుకు వస్తుంది. అప్పుడు తులసిదేవి, అయ్యో మహాప్రభు, ఏమీ ఆలోచించకుండా మీకు శాపాన్ని పెట్టాను, నన్ను క్షమించండి. మీరు రాయిగా మారితే లోకాలన్నీ అల్లాడిపోతాయి అని బాధపడుతుంది తులసీదేవి. అప్పుడు మహావిష్ణువు, తులసి, నువ్వు ఏమీ బాధపడకు. నీతో కాపురం చేసిన ఈ శరీరాన్ని ఈ భూలోకంలో రాయిగా వదిలేస్తాను. నా పరమాత్మతో ఈ రూపాన్ని తిరిగి భూలోకానికి తీసుకుపోతాను.
అలా నీ శాపం నెరవేరుతుంది. నేను తిరిగి నా రూపాన్ని పొందుతాను అని చెప్తాడు మహావిష్ణువు. నీవు మాత్రం ఈ లోకానికి మహోపకారం చెయ్యాలి. నీవు ఈ శరీరాన్ని వదిలిపెట్టి గండకి అనే ఒక నదిగా మారిపోవాలి. ఆ నదిలో నా శరీరాన్ని రాయిగా విడిచిపెడతాను. ఈ రాయి సాలగ్రామం అనే పేరుతో ప్రసిద్ధి చెందుతుంది. దీనికి పూజలు కూడా చేస్తారు ప్రజలు. ఇప్పుడు సాక్షాత్తు విష్ణుమూర్తి శరీరమే సాలగ్రామంగా అవుతుంది. నీ వెంట్రుకలు భూలోకంలో అత్యంత పవిత్రమైన మొక్కలుగా మారతాయి. వాటిని ప్రజలు పూజలు కూడా చేస్తారు. నీ కాలి గోళ్ళు ఉసిరి చెట్టుగా మారతాయి. నీ తల వెంట్రుకలు తులసి మొక్కలుగా మారతాయి. నీ శరీరం నదిగా మారి లోకానికి ఉపకారం చేస్తుంది. ఈ క్షణమే ఈ శరీరాన్ని వదిలేయి అని అంటాడు మహావిష్ణువు. ఆ క్షణమే Tulasidevi తన శరీరాన్ని వదిలి వెళుతుంది. అంతేకాదు వృంద, నీవు 108 రకాల తులసులుగా పుడతావు. భూమిపైన ప్రాణం విడిచే వారికి గంగాజలంతో కలిపి నీ ఆకును నోట్లో వేస్తే యమధర్మరాజు దర్శనం జరగదు. నీ వల్ల మృత్యు భయం నుండి బయటపడతారు. ప్రపంచంలోని అన్ని చోట్ల నీవు ఉంటావు. యమునా తీరంలో నన్ను, రాధను పూజిస్తారు ప్రజలు. తులసి చెట్టు మొదట్లో నీరు పోస్తే తీర్థయాత్ర చేసినంత పుణ్యం వస్తుంది. 1000 కుండల అమృతాన్ని అభిషేకిస్తే వచ్చే పుణ్యం ఒక్క తులసి ఆకుతో పూజించటం వలన వస్తుంది. కార్తీక మాసంలో చేసిన దానాల్లో ఒక్క తులసి దళం పెట్టి ఇస్తే 10,000 గోవులను దానం చేసిన పుణ్యఫలితం వస్తుంది. ఒక తులసి దళంతో పూజిస్తే బ్రహ్మహత్య పాతకం నుండి కూడా బయటపడవచ్చు అని తులసికి వివరంగా చెప్తారు శ్రీ మహావిష్ణువారు. ఇప్పటికీ కూడా శంఖచూడుడి యొక్క సామ్రాజ్యం నేపాల్లో ఉంది. శంఖచూడుడిది విగ్రహం కూడా అక్కడ ఉంది. నేపాల్ దగ్గరలో పాడుపతినాథ్ ఆలయం దగ్గరలో గండకీ నది ప్రవహిస్తుంటుంది. కనుక మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి, మా వీడియోను లైక్ చేయండి.